నమస్కారం. దెబ్బ మీద దెబ్బ pawan kalyan అబ్బా అంటున్నాడు. ఆయన పార్టీలో నుంచి బయటికి వెళ్ళిన ప్రతి వాళ్ళు కూడా ఆయన పార్టీ మీదే కాదు, ఆయన వ్యక్తిత్వం మీద కూడా, ఆయన జీవన శైలి మీద కూడా, ఆయన పార్టీ నడిపే విధానం మీద, pawan kalyan చిలిపి చేష్టల మీద విమర్శలు గుప్పిస్తున్నారు. నిన్న మొన్న సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటూ తన జీవితం తను సాగిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ మంచి ఉద్యోగంలో ఉన్నటువంటి జై కళ్యాణిని pawan kalyan గారు ఆహ్వానించి జనసేన పార్టీ ఆఫీసులో పనిచేయమ్మా అని చెప్పారట. జై కళ్యాణి తండ్రి పేరు ఆకులు వెంకటస్వామి. ఆయన ఉమ్మడి వెస్ట్ గోదావరి జిల్లా జనసేన లీగల్ సెల్కి ఉపాధ్యక్షుడు. నరసాపురం నియోజకవర్గానికి టీడీపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన సమన్వయ కమిటీకి సభ్యుడైన ఆయన కుమార్తెతో కలిసి పాత్రికేయ సమావేశం ప్రెస్ మీట్ పెట్టారు. వాళ్ళు చెప్తున్నారు, pawan kalyan నీకో దండం స్వామి, నీకో నమస్కారం స్వామి, జీవితాలతో ఎందుకు ఆడుకుంటావు స్వామి నువ్వు pawan kalyan, ఎంతమంది జీవితాన్ని నాశనం చేస్తావు నువ్వు pawan kalyan. pawan kalyan నైజం నమ్ముకున్న వాళ్ళని నాశనం చేయటమే. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటున్న నన్ను పార్టీ ఆఫీస్కి పిలిచి పార్టీ ఆఫీసుని మేనేజ్ చేయమని చెప్పారు. పార్టీ ఆఫీసులో గొడ్డు చాకిరీ చేయించుకున్నారు నాతోటి. నన్ను అన్ని రకాలుగా వాడుకుని, ఇష్టారీతిగా వాడుకుని, సేవ చేయించుకుని pawan kalyan నన్ను అతి దుర్మార్గంగా, అవమానకరంగా పార్టీ ఆఫీస్ నుంచి బయట పంపించేశాడు. నన్ను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు మరో 40 మంది జీవితాల్ని నాశనం చేశాడు, బయటికి పంపించేశాడు వాళ్ళందరినీ. వాళ్ళందరూ రోడ్డును పడ్డారు. ఇప్పుడు నా భవిష్యత్తు నాశనం చేశాడు. అందరూ కూడా pawan kalyan, ఆ 40 మంది కూడా pawan kalyan మాట నమ్మే పార్టీ ఆఫీసులో పనిచేశారు. అసలు pawan kalyan మాట మీదే నిలబడ్డు. పొద్దున్నో మాట, మధ్యాహ్నం ఓ మాట, రాత్రి ఓ మాట మాట్లాడతాడు. చెప్పేది ఒకటి pawan kalyan ఏమో చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అసలు కోవర్ట్ chandrababuకి కోవర్టే pawan కళ్యాణే. అవసరానికి వాడుకుంటాడు pawan kalyan, వదిలేస్తాడు. కమిట్మెంట్ అన్న లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే రాజకీయాలలో అది పవన్ కళ్యాణే. రాజకీయాలలో సిద్ధాంతాలు లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది పవన్ కళ్యాణే. ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావో ఇక ముందైనా చెప్పు pawan kalyan గారు అంటూ వాళ్ళు పాత్రికేయ సమావేశంలో తండ్రి కూతుళ్ళు ఇద్దరు కూడా చాలా ఆవేదనతో, బాధతో పాత్రికేయ సమావేశం నిర్వహించారు. కోట రుక్మిణియా, కొత్త రుక్మిణి ఒక ఆవిడుంది. ఆవిడ లండన్లో కూడా నేను ఇదివరకే చెప్పాను, ఆవిడ ఒక కంపెనీ పెట్టింది. ఆ కంపెనీలోకి దాదాపు 1900 కోట్ల రూపాయలు విరాళాలు కూడా వెళ్ళినాయి అని. ఇప్పుడు మొత్తం pawan kalyan స్వయంకృతాపరాధంతో పార్టీని సర్వనాశనం చేస్తుంటే ఆయనకి తోడుగా ఈ రుక్మిణి కూడా కలిసిపోయింది. ఈ నా నా నాకు దీర్ఘం అంటే నేను, నా అక్షరం ఉంటుంది అందులో, నా అంటే అందులో నాది అనేది ఉంటుంది. pawan kalyan Nandini రేణు దేశాయ్, రుక్మిణి, కళ్యాణి, ఇలా ఎంతమందిని నా అన్న అహంకారం వదిలేసేయండి pawan kalyan గారు. నేను అన్న అహంకారాన్ని వదిలేయండి. మిమ్మల్ని నమ్ముకున్న జన సైనికులు, వీర మహిళలు చాలామంది ఉన్నారు. మిమ్మల్ని తెలుగుదేశం పార్టీ కానీ, ఐటీడీపీ కానీ, పచ్చ మీడియా కానీ ఎన్ని అవమానాలకు గురి చేసిందో మీకు గుర్తులేదా? చాలా అవమానాలకు గురి చేసింది కదా మిమ్మల్ని. మీ కుటుంబ సభ్యులను కూడా చాలా అవమానాలకు గురి చేసింది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిమ్మల్ని నమ్ముకున్నటువంటి జన సైనికులను కానీ వీర మహిళలకు కానీ న్యాయం చేకూర్చలేకపోతున్నారు. chandrababuను ముఖ్యమంత్రిగా చేయాల్సిన కార్యక్రమాన్ని మీ భుజస్కంధాల మీద వేసుకున్నారు. అది మీ సామాజిక వర్గం వాళ్ళు, కాపు సామాజిక వర్గం హర్షించడం లేదు. ఒక రాజకీయ దద్దమ్మ, ఆర్థిక నేరస్తుడు, ఆర్థిక నిందితుడైన chandrababuను భుజాల మీద మోస్తుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. pawan kalyan గారు, మీరు స్వయంగా 175 నియోజకవర్గాలలో పోటీ చేయండి. అంతేగాని chandrababu కోసం chandrababuతో పొత్తు పెట్టుకుని chandrababu మిమ్మల్ని ఓడిస్తాడు, pawan kalyanను కూడా ఓడిస్తాడు chandrababu నాయుడు, తెలుగుదేశం కార్యకర్తలు మిమ్మల్ని ఓడిస్తారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడించక్కర్లా. మీరు అసెంబ్లీలో అడుగు పెడితే మీరు ఎలా మాట్లాడతారో చూసి జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుకుంటూ ఉంటారు అని. అందుకని మీరు అసెంబ్లీలో అడుగు పెడితే కూడా ఆయనకేం ఇబ్బంది లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. మీరు ప్రశ్నలు అడుగుతానంటారు కదా, అది అసెంబ్లీలో ప్రశ్నలు అడిగితే కూడా మీకు ధీటైన సమాధానాలు చెప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి మిమ్మల్ని ఓడించాల్సిన అవసరమే లేదు. మిమ్మల్ని తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడే ఓడిస్తాడు. ఎందుకంటే మీకు పలుకుబడి పెరిగింది అనుకోండి, అసెంబ్లీలోకి వెళ్ళిన తర్వాత మీకు మంచి పేరు వచ్చింది అనుకోండి, తన కుమారుడు లోకేష్ రాజకీయ జీవితానికి మీరు అడ్డొస్తారు. లోకేష్ ఇంకా యువకుడని అనుకుంటున్నారు వాళ్ళు, 40 ఏళ్ళు వచ్చినాయి, యువకుడే కదా, మరి అతని రాజకీయ భవిష్యత్తు ఇబ్బందికరంగా మారిపోతుంది కదా మీరు అసెంబ్లీలో అడుగు పెడితే. అందుకని pawan kalyan గారు గుర్తుంచుకోండి, chandrababu నాయుడు గారు తెలుగుదేశం వాళ్ళే మిమ్మల్ని ఓడిస్తారు. మిమ్మల్ని అవమానాలు పాలు చేసింది తెలుగుదేశం పార్టీ పచ్చ మీడియానే. జగన్మోహన్ రెడ్డి గారు అవమానాలు పాలు చేయలే మిమ్మల్ని. జగన్మోహన్ రెడ్డి గారిని మీరు విమర్శిస్తేనే మీకు సమాధానాలు చెప్పారు, కానీ ఆయన అప్పటిదాకా మీ జోలికి రాలా జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ముందు మీరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారన్నది మీ జనసేన కార్యకర్తలకు చెప్పేయండి. 3 నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి, 3 నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి అని చెప్పి chandrababu నాయుడు గారు అంటున్నారు, లోకేష్ బాబు అంటున్నాడు. మీరు ఇప్పటిదాకా ఎన్ని సీట్లలో పోటీ చేస్తారన్నది ఖరారు చేసుకోలేదు. జన సైనికుల్ని, వీర మహిళల్ని ఎంతకాలం మభ్య పెడతారు మీరు? గత 14 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా కూడా మీ పార్టీ జెండా మోస్తూనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత మీ మీద లేదా pawan kalyan గారు? కార్యకర్తలను పట్టించుకోవాల్సింది, కార్యకర్తలకు గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద లేదా? ఎప్పుడు మహిళలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడమేనా? మహిళలను అవమానపరచడమేనా?
ఇదే ఇక నుంచైనా రాజకీయాన్ని రాజకీయంగానే ఉంచుకోండి. మీరు మంచివారే, వ్యక్తిగతంగా మీరు ఏమేం చేశారో, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారో అవి మాకు అనవసరం. రాజకీయంగా మాత్రం మీరు చాలా తప్పుడు అడుగులు వేస్తున్నారు. సరిదిద్దుకోండి. మీరు ప్రజాసేవకి పునరంకితం అవ్వండి. గిల్లితే గిల్లించుకోవాలి, ముద్దు పెడితే ముద్దు పెట్టించుకోవాలి, ఆడది కనపడితే అదేదో చెయ్యాలి అని చెప్పి అన్నటువంటి మీ సహనటుడు ఉన్నాడు కదా, అటువంటి వాళ్ళ పార్టీలో మీరు కొనసాగుతున్నారంటే రాష్ట్ర ప్రజలు చాలా చేదరించుకుంటున్నారు. పవన్ kalyan గారు అసహించుకుంటున్నారు. మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు అన్నటువంటి వాళ్ళతోటి మీరు పొత్తుల్లో ఉన్నారంటే మీ సామాజిక వర్గంతో పాటుగానే మిగిలిన సామాజిక వర్గాలన్నీ కూడా ఆ అహంకారానికి తల ఒగ్గాడా పవన్ kalyan అని చెప్పి అనుకుంటున్నారు. ఆలోచించుకోండి పవన్ kalyan గారు, ఇవన్నీ వాస్తవాలే కదా, ఆలోచించుకోండి. త్వరగా ఒక నిర్ణయం తీసుకోండి. మీరు ఎన్డీఏలో ఉన్నారు, భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి పొత్తు లేదు ఈ రోజు దాకా. ఆ పొత్తు కోసం ఆయన నానా తిప్పలు పడుతున్నారు. chandrababu Naidu గారు తమిళనాడు పర్యటనకి వెళ్ళారు, పెరంబదూరులో దర్శనానికి వెళ్ళారు. అక్కడ కూడా ఆర్ఎస్ఎస్ సీనియర్ నాయకుడు గణేశన్ గారిని కలిశారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఆ గణేశన్ గారి ద్వారా ఆయన తమిళనాడులో భారతీయ జనతా పార్టీలో ఉన్నారు ప్రస్తుతం. ఆయన రాజకీయంగా భారతీయ జనతా పార్టీ వ్యక్తి, ప్రస్తుతం నాగాలాండ్ గవర్నర్గా ఉన్నారు ఆయన. ఆయన్ని కలిశారని కూడా వార్తలు వస్తున్నాయి. ఆయన ద్వారా నాగపూర్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం పెద్దల మీద ఒత్తిడి తీసుకొచ్చి Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party కలిసి పొత్తులో పోటీ చేయాలని ప్రగాఢమైనటువంటి కోరికతోటి ఉన్నారు chandrababu Naidu గారు. ఒకవేళ భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకుంటానికి ఒప్పుకుని జనసేనను బయటికి పంపండి అంటే అప్పుడు మీ భవిష్యత్తు ఏంటి? ఆఖరి నిమిషంలో మీరు తీసుకునే చర్యలు ఏంటి? అటువంటి ఒప్పందం ఏదన్నా భారతీయ జనతా పార్టీ పెడితే pawan kalyan వల్ల మేము తెలంగాణలో ఓడిపోయాం కనుక ఆంధ్రప్రదేశ్లో కూడా మేము ఓడిపోయే పరిస్థితి ఉంది, మాకు అవమానకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి కనుక పవన్ కళ్యాణ్ని పొత్తులో నుంచి తప్పించుకో నువ్వు అని చెప్పి chandrababuతో పొత్తు పెట్టుకుంటే బై ఛాన్స్ పొరపాటున భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకుంటే అప్పుడు మీ పార్టీ పరిస్థితి ఏంటి, జన సైనికుల పరిస్థితి ఏంటి, వీర మహిళల పరిస్థితి ఏంటి? పవన్ kalyan గారు కొంచెం ఆలోచించుకోండి, దయచేసి ఆలోచించుకోండి. ఓకే, జై హింద్.